Vyus YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
ఈ 150 ఏళ్ళ క్రితం మలేషియాకి మరి మారిషస్కి దక్షిణాఫ్రికా వెళ్ళిన తెలుగువారు మాత్రం వాళ్ళు శ్రమజీవులుగా ఆ దేశాల అభివృద్ధి కోసం పాటుపడుతూనే తెలుగు భాషని, తెలుగు సంస్కృతిని పరిరక్షించుకోవడానికి చేసిన కృషి మాత్రం అనన్య సామాన్యమైంది.
అది మీరు అది ముగ్గులు వేయడం కూడా చెప్తున్నారు కదా,
ఆ రోజుల్లో నది ఒడ్డున ఇసుకలో అక్షరాలు నేర్పుతూ పిల్లలకి తెలుగు నేర్పించిన ఘనత వాళ్ళది. అంతేకాకుండా మీరు ఏదైనా వాళ్ళ మలేషియా వెళ్ళినా లేకపోతే మారిషస్ వెళ్ళినా ఏ ఇంటి ముందైనా ముగ్గు కనబడ్డా లేకపోతే తులసి కోట కనిపించినా అది ఖచ్చితంగా తెలుగువారి ఇల్లు అని చెప్పి గుర్తుపెట్టచ్చు.
ఇప్పటికి కూడా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు అలాగా.
ఇప్పుడు కూడా మేము చేస్తాం. అంతేకాకుండా మారిషస్లో అయితే ఉత్తరాంధ్రలో ఒకప్పుడు దీపశమ్మ చుట్టూ రామ్ భజన చేసేవాళ్ళట, హరిహర నారాయణ ఆది నారాయణ అని చెప్పి దాన్ని
హరిహరి నారాయణ ఆది నారాయణ
ఆ పాట పాడుతూ 10,000 మంది తెలుగు వాళ్ళు మహారామ భజన చేయటం నేను చూస్తాను అక్కడ మారిషస్లో.
మారిషస్లో. బా
మూడవ ప్రపంచ తెలుగు మహోత్సవం జరిగినప్పుడు వాళ్ళు 10,000 మందితో చేశారు. ఆ రకంగా అంటే మన సంస్కృతిని ఆ దేశాల వాళ్ళు కాపాడుకోవటం కాకుండా వాళ్ళు ఈ ప్రపంచ తెలుగు మహోత్సవాలకి మూలకందంగా నిలబడ్డారు. వాళ్ళందరూ కూడా తరలి వచ్చారు. ఆ తర్వాత వాళ్ళ కోరిక మీద రెండో మహాసభలు మలేషియాలో జరిగాయి, మూడో మహాసభలు మారిషస్లో జరిగాయి. ఈ నాలుగో మహాసభలు నేను అధికార భాషా సంఘం అధ్యక్షులు ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆయన తిరుపతిలో జరపడం జరిగింది. సరే, రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో కేసీఆర్ ఆయన ప్రపంచ తెలుగు మహాసభలు జరపడం జరిగింది.
అవునండి.
అయితే ఆ రకంగా ప్రపంచ తెలుగు మహాసభలు సాగుతూ వచ్చాయి.
అయితే ఇక్కడ నాకు చిన్న సందేహం అండి.
అయితే అప్పుడు అంటే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా చేయాలి మహాసభలు అన్నది అనుకున్నారు.
పెట్టారు ఫస్ట్లో.
కానీ అది జరగలేదు. ప్రభుత్వాలు కొన్ని ఆలోచించుకోవటంతో ఆ పరిస్థితి వచ్చింది. అయితే అప్పుడు ఏంటంటే అంతర్జాతీయ తెలుగు సంస్థను ఒకటి మా నాన్నగారు స్థాపింపచేశారు. అంటే ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్న తెలుగు వారికి మనం అండగా నిలవాలని చెప్పిన ఆలోచనతో, అంటే ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల్లో చాలా సమస్యల్ని తెలుగు వాళ్ళు ఎదుర్కొంటున్నారు. ప్రత్యేకించి విద్యా విషయంగా అక్కడ పాఠశాలలకి కావాల్సిన పాఠ్య పుస్తకాలు కానివ్వండి, లేకపోతే టీచర్లు కానివ్వండి, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. అప్పుడే మొట్టమొదటిసారిగా ఇతర రాష్ట్రాల వాళ్ళకి కానీ ఇతర దేశాల వాళ్ళకి కానీ పాఠ్య పుస్తకాలు తయారు చేయించి పంపించడం జరిగింది.
ఆ రకంగా ఏంటంటే మొట్టమొదటిగా ఆలోచన చేయటం, తర్వాత అక్కడ పిల్లలు ఇక్కడికి వచ్చి చదువుకోవడానికి అవకాశాలు కల్పించడం, దానికోసం చెప్పి ప్రత్యేకించి ఆ రోజున మెడిసిన్లో కానివ్వండి, ఇంజనీరింగ్ కానివ్వండి, దేంట్లో కూడా కోటా ఒకటి నిర్ణయం చేశారు, విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు ఎవరైనా ఇక్కడ చదువుకోవటానికి. ఆ రకంగా ఆ కార్యక్రమం చేయటం జరిగింది. అలాగే సాంస్కృతిక వ్యవహారాల శాఖ వరకు ఆయన కూడా సాంస్కృతిక శాఖ మంత్రి కూడా ఉన్నారు కనుక ఇవాళ ఏదైతే ప్రభుత్వం ఉగాది ఉత్సవాలు నిర్వహిస్తుందో ఆ ఉగాది ఉత్సవాలను ప్రారంభించింది ఆయన.
ఓహో.
అది తెలుగు మహోత్సవాలకు ముందే అఖిల భారత తెలుగు సాంస్కృతిక ఉత్సవాలు అని చెప్పని 74లో హైదరాబాద్లో నిర్వహించారు. ఆ రోజు నుంచి కూడా మనం ఇక ఉగాది ఉత్సవాలు ప్రతి సంవత్సరం తెలుగు సంవత్సరాది రోజున జరపాలని చెప్పడం, ఆ రోజున తెలుగు ప్రముఖులను సత్కరించడం, అలాగే వివిధ సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం అనేది ఒక ఆనవాయితీ వచ్చింది.
జరుగుతున్నాయి, 50 ఏళ్ళుగా జరుగుతుంది.
అది ఈ రోజు వరకు కూడా కొనసాగుతూనే వస్తుంది. దానికి అప్పుడు ఆద్యుడు ఆయన. ఆ తర్వాత ఈ సాంస్కృతిక శాఖకి అంటే ప్రత్యేకించి దాని డైరెక్టరేట్ లేదు. సాంస్కృతిక శాఖ ఉందా, మంత్రి ఉండేవాడు కానివ్వండి, అది విద్యాశాఖలోనో లేకపోతే టూరిజం శాఖలోనో ఉంటా ఉండేది. దాన్ని ప్రత్యేకించి ఒక సెక్రటరీ, ఒక డైరెక్టరేట్ పెట్టి ఆ రోజున డాక్టర్ పిఎస్ఆర్ అప్పారావు గారిని డైరెక్టర్గా పెట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళి కల్చరల్ డైరెక్టరేట్ ఏర్పడిందంటే దానికి కారకుడు ఆయన. అలాగే అకాడమీలు ఉండేవి, వాటికి అంతంత గ్రాంట్ కొద్ది కొద్దిగా ఉండేది.
తెలుగు అకాడమీ
దాన్ని రెట్టింపు చేసి అకాడమీల ద్వారా ఆ రోజున ఉద్దండలు ఉండేవాళ్ళు. గోపాలరెడ్డి గారు సాహిత్య అకాడమీ అధ్యక్షులుగా ఉండేవారు, కూర్మా వేణుగోపాల స్వామి గారు సంగీత నాటక అకాడమీకి ఉండేవారు, అలాగే నరోత్తమ రెడ్డి గారిని, పిటి రెడ్డి గారు వాళ్ళని లలితకళా అకాడమీకి ఉండేవాళ్ళు.
బెజవాడ గోపాలరెడ్డి గారు
వీళ్ళంతా ఉద్దండలందరూ కూడా ఉండేవాళ్ళు. వాళ్ళ ద్వారా ఆ రంగాలను ముందు తీసుకెళ్లే ప్రయత్నం ఆ రోజున ఆయన ఖచ్చితంగా చేయడం జరిగింది. దానికి వాళ్ళకి కావాల్సిన నిధులన్నీ ఇవ్వటం, ప్రోత్సాహం ఇవ్వటం, ఆ రకంగా ఎక్కడెక్కడ నాటకాలు, సంగీతం, సాహిత్యం ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చేసే కార్యక్రమం చేశారు. అంతేకాకుండా రచయితలకి పుస్తకాలని ప్రచురణకు కూడా ఆ రోజున అకాడమీ ప్రభుత్వం తరపు నుంచి ఇచ్చేవారు, సాంస్కృతిక శాఖ నుంచి.
అకాడమీ తరఫు నుంచి సహకారం
దాంట్లోనే విశ్వనాథ సత్యనారాయణ గారి శ్రీమద్ రామాయణ కల్పవృక్షాన్ని పునర్ముద్రణ చేయడానికి కూడా ఇవ్వటం జరిగింది. అందుకని ఆయన మా నాన్నగారిని, జలగంగలరావు గారిని ఆ కావ్య శ్రోతలుగా చేర్చారు ఆయన దాంట్లో. ఆ తర్వాత పుట్టపర్తి నారాయణాచార్య గారి పుస్తకాలు కానీ, అంటే అలా చాలామంది రచయితలకి పుస్తకాలు వేయటానికి వాళ్ళు ఇబ్బంది పడుతున్నప్పుడు ఆ పుస్తకాలు వెలుగు చూడాలని చెప్పని దాని ప్రభుత్వ తరఫున సహకారం అందించడం కూడా జరిగింది.
శివతాండ.
ఇట్లా
ఇప్పుడు మీరు అన్నప్పుడు ఇంత చెప్పారు అంటే ఆయన జీవితకాలంలో ఎంత చేయగలరో దానికి మించి కూడా చేశారు. ఇప్పుడు ఇన్ని విషయాలు వింటుంటే అంటే మా ఊరికి కొన్ని కొన్నిగా తెలుస్తాయిగా నిన్ను చెప్పారు. ఇప్పుడు నాదేంటంటే ఇప్పుడు మీరు ఆయన ఒక మంచి ఉద్దేశంతో తెలుగు మహాసభలు ప్రారంభించారు, దానికి ఎంత కష్టపడ్డారో, డబ్బులు ఎలా తెచ్చారో మీరు చెప్తున్నారు. నా బాధ ఏంటంటే ఇప్పుడు నిజంగా నేను కూడా తెలుగు అభిమానిగా చెప్తున్నాను, ఇప్పుడు జరుగుతున్న తెలుగు మహాసభల్లో వచ్చే వాళ్ళని 500 కట్టుకోండి, 1000 కట్టుకోండి, ఇది కూడా నేను దాని గురించి కూడా మాట్లాడను. కానీ అక్షరం ముక్క రాని వాళ్ళందరూ తెలుగు మహాసభలకు వచ్చేసి అంటే దాని పరువు తగ్గిపోతుంది కదా, దాన్ని మళ్ళీ మనం నిలబెట్టాలంటే ఏం చేయాలండి? ఎందుకంటే చాలా పేలవంగా ఉంటున్నాయి నేను పేర్లు చదివినా కానీ.
అంటే సహజంగా ఏంటంటే ఈ ప్రతినిధి రుసుము అన్నది ఉంటుందండి, అప్పుడు కూడా ఉంది, ఎప్పుడు ఉంటుంది అది. ఎందుకంటే నమోదు జరగాలి ఏదో ఒకటి కొంత దానికి.
అవును, దాని గురించి అనటల్లా, అసలు కొంత స్థాయి ఉండాలి కదా ఎలాగైనా అని.
అంటే మామూలుగా అంటే జనరల్ పబ్లిక్ ఏమో మామూలుగా ఎవరైనా హాజరవచ్చు, కానీ అంటే వీళ్ళకి ప్రతినిధులకు మనం ఏదన్నా లిటరేచర్ ఇవ్వాలన్నా లేకపోతే ఏమన్నా ఇవ్వాలన్నా కూడా దానికి ఏదో ఒకటి ఉండాలి కనుక అప్పుడు కూడా అట్లా నమోదైన ప్రతినిధులు సంఖ్య హాజరైందేమో లక్షలాది మంది హాజరయ్యారు, కానీ నమోదైన వేల సంఖ్యలోనే ఉంటారు, వందల సంఖ్యలో వేల సంఖ్యలో. ఎందుకంటే వాళ్ళందరూ ఎవరైతే ప్రతి రుసుం కట్టారో వాళ్ళకి ప్రత్యేకమైన అవకాశం మనం ఏదో బ్యాగ్ ఇవ్వటం లేకపోతే ఏమైనా చేయాలి కదా, అందుకని చేస్తారు అది.
అవన్నీ పర్వాలా, నేను అనేది అసలు తెలుగు మామూలుగా కవుల స్థాయి లేని కవులందరూ అవుతున్నారని.
అంటే స్థాయి అది జనరల్గా తగ్గిపోయింది, దాంట్లో మన అనుమానం లేదు అన్నది.
కొంచెం ఉన్నవాళ్ళు కూడా మంచి వాళ్ళు రావటం లేదని ఇప్పుడు ఇవి కూడా గ్రూపులుగా ఏర్పడిపోయారు అందరూ. ఇప్పుడు మనం అనకూడదు కానీ
అంటే ఆనాటి ఉద్దండలు ఇవాళ ఎక్కడ దొరుకుతారు మనకి? ఒక పక్కన విశ్వనాథ లేకపోతే శ్రీశ్రీ దీన్ని రాకపోయినా అలాగే ఉన్నారు కుందుర్తి, గుంటూరు శేషన్ శర్మ, దాశరథి, నారాయణ రెడ్డి, రాయప్రోలు, తుమ్మల, వీళ్ళందరూ ఇవాళ లేరు కదా.
ఆ స్థాయి వాళ్ళు లేరు. అవునండి, ఉన్న వాళ్ళల్లోనే అంటున్నాను నేను. అందుకని ఆ స్థాయి నేను కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయనది.
దాని గురించి కొంత మనం ఉన్నవాళ్ళు ఎవరు గొప్ప వాళ్ళు లేదా తక్కువ వాళ్ళు అని చెప్పలేను కానీ అనవసరం అది.
అంటే అలానే కాదు, జరిగిన వాటి గురించి ఏం మాట్లాడను, జరగబోయే బాగా చేయొచ్చు కదా అని.
అదే అంటే యాక్చువల్గా అంటే నేను చెప్పేది ఇవాళ తెలుగు సాహిత్యంలో వ్యాఖ్యం ఉంది, అంటే అనుమానం లేదు, ఓ శూన్యత ఉంది, దాన్ని భర్తీ చేయాల్సిన బాధ్యత ఉంది.
బాగా శూన్యత ఉందండి మామూలుగా.
ఎప్పుడు ఏంటంటే కొత్త దృక్కోణాన్ని ప్రదర్శించిన వాడే కవి అవుతాడు.
అవును, అలాగే అవుతుంది.
ఆ కొత్త దృక్కోణాన్ని ఒక విశ్వనాథ్ గారు ఒక దృక్కోణంలో వెళ్ళాడు, శ్రీశ్రీ గారు ఒక దృక్కోణంలో వెళ్ళాడు, అలాగే వచ్చిన కవిత్వం అని చెప్పి కుందుర్తి గారు వెళ్ళారు, అలాగే బావ కవిత్వం అని చెప్పి కృష్ణశాస్త్రి గారు వెళ్ళారు, రాయప్రోలు గారు, వీళ్ళందరూ ఒక వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు ఒక క్రియేటివ్ సృజన చేశారు.
కృష్ణశాస్త్రి గారు
ఇప్పుడు ఇది రాబోయే రోజుల్లో ఎవరు ఏ ఏ ప్రక్రియను సృజన చేస్తున్నారో చూద్దాం మనం, ఎందుకంటే ఇప్పుడు చేయలేదు ఏం లేదు దాంట్లో.
ఊరికేలండి, అంటే ఒక తెలుగు వాళ్ళగా ఆవేదన, ఎందుకంటే ఒక స్థాయి నుంచి మీకు ఇంకా ఎక్కువ ఉంటుంది, మీరు కనిపించారు కాబట్టి మేము మా గోడు చెప్పుకుంటాం అంతే, అంతకంటే లేదు.
లేదు ఆవేదన మీకంటే ఎక్కువ ఉంది, నాకు ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంది, మీరు కాదు ఎక్కువ ఉంది. ఎందుకంటే దీన్ని మనం ఎక్కడ కూడా దీన్ని కొలమానం వేయలేము ఆ పరిస్థితి, కొలమానం వేసే పరిస్థితి.
అది నిజమేనండి, కొలమానం వేయలేండి.
ఆ రోజుల్లో మహానుభావులు అందరూ తక్కువలు కాదు కదా
అసలు ఎవరిని పిలవాలో తెలియనంత మంది గొప్ప వాళ్ళందరూను
ఉండేవారు, తక్కువ. ఇప్పుడు ఎవరిని పిలవటానికి మనిషి ఏంటి, పెంచుకోవటానికి మనిషి ఏంటి లేడు.
ఎంచుకోవాల్సి వస్తుంది ఒకళ్ళని ఒకళ్ళని.
ఇప్పుడు పేర్లు చెప్తే నాకు బాగోదు కానీ అంటే ఇప్పుడు మనుషులు లేరు.
అదేలేండి.
అదే ఇప్పుడున్న సంస్థలు అంటే కూడా అది పెద్ద ఇబ్బందికర పరిస్థితి అయిపోయింది. అంటే ఒక కామన్ మ్యాన్గా ఒక అందరికీ ఆమోదయోగ్యుడిగా, ఒక సాహిత్యంలో ఒక గొప్ప ప్రఖండుడుగా, లేకపోతే ఒక నాటకంలో ఒక గొప్ప వ్యక్తిగా, లేకపోతే ఇంకో రంగంలో గొప్ప వ్యక్తిగా, లేకపోతే అవి లేరు. ఆ రోజుల్లో స్వాతంత్ర సమరయోధులు ఉండేవాళ్ళు, వాళ్ళని పిలుస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు హైదరాబాద్లో నేను చూస్తూ ఉండేవాడిని. ఇప్పుడు హైదరాబాద్లో మనిషి లేడు, ఒక రమణాచార్య తప్ప పిలవటానికి.
అవునండి, అవును.
అప్పుడు ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేవాళ్ళు, అక్కినేని నాగేశ్వరరావు ఉంటే ఆయన వచ్చేవాడు, లేకపోతే ఇంకేందరూ వస్తూ ఉండేవాళ్ళు, దాసన అంటే ఎవరో ఒకళ్ళు వచ్చేవాళ్ళు, ఒక కళ కనపడేది.
ఇప్పుడు అసలు ఎవరు లేరు,
ఇప్పుడు అది లేదు, ఇప్పుడు మనుషులు లేరు. ఇప్పుడు మీకు విజయవాడలో
వచ్చేవాళ్ళు లేరు, ఉన్నారు కానీ వచ్చేవాళ్ళు లేరు.
వచ్చేవాళ్ళు కూడా అంత లేరు పరిస్థితి, ఆ స్థాయి తగ్గిపోయింది,
స్థాయి తగ్గింది, స్థాయి ఉన్నవాళ్ళు కదలటలేదు, రెండు అయిపోయారు.
స్థాయి తగ్గిపోయింది.
అలాగా
అదే ఈ పెద్ద శాపం తెలుగు జాతికి.
అయిపోయిందండి అలా, అది మాత్రం నిజం.
అవును.
తర్వాత మళ్ళీ మీరు అది ఉప్పెన దగ్గరికి వద్దాం. ఇప్పుడు మీరు ఎలాగో వరుసగా చెప్పుకొచ్చారు
ఇప్పుడు సినిమా రంగం ఉందనుకోండి, ఆ రోజున సినిమా రంగం వేరు, వాళ్ళ భాష మీద పట్టుత్వం ఉండేది, ప్రేమ ఉండేది. ఇప్పుడు నాగేశ్వరరావు కానీ రామారావు కానీ ఉండే, లేకపోతే అందరికి కూడా ఆ రోజున భాష మీద పట్టుత్వం.
బాగా కళ మీద ఒక్కళ్ళకి అసలు ఒత్తు.
ఇప్పుడు ఎవరికైనా ఇది ఆంధ్రం ఆంగ్లం తెలియని భాష, మనం పరభాష వాళ్ళని అనుకోవటానికి లేదు. వాళ్ళు చక్కగా నేర్చుకునేది వరకు డబ్బింగ్ చెబుతున్నారు.
అవునండి,
మన వాళ్ళకి అసలు తెలుగే రాదు. ఇప్పుడున్న యువ కథానాయకులకి నాయకులకి రాదు.
ఎవరికి రాదు. నిజంగా మీరు అన్నట్టుగా పరభాష వాళ్ళు మన దగ్గరికి వచ్చి నేర్చుకుంటున్నారు.
వాళ్ళు ఎంత తిప్పలు పడ్డారు. ఇప్పుడు దైద గోపాలం గారి దగ్గర డైలాగ్ ఎలా చెప్పాలని నేర్చుకున్నాడు అక్కినేని నాగేశ్వరరావు.
అవునండి,
అంటే వాళ్ళ ఆ రకంగా పరిశ్రమించి భాషని పెంపొందించారు సినిమాల ద్వారా.
మనం నేర్చుకున్నాం చక్కగానే, ఇప్పుడు చూడడానికి లేదు.
వాళ్ళ భాషని వాళ్ళ కూని చేస్తున్నాం మనం. ఇవాళ ఆంధ్రం ఆంగ్లం తెలియని సంకర భాష తీసుకొస్తున్నాం. చివరికి ఏమైందంటే సబ్ టైటిల్స్ ఇంగ్లీష్లో వేస్తే తప్ప ఈ తరం వాళ్ళకి అర్థం కాని పరిస్థితి తీసుకొచ్చేస్తుంది.
అవును, తెలుగు రాదుగా అసలు.
చాలా దారుణం అది పరిస్థితి. అలాగే ఆకాశవాణి నిజంగా తెలుగు పత్తులో వాళ్ళ ప్రతి ఒక్కరు మాట్లాడటానికి కారణం ఆకాశవాణి.
అవునండి,
కానీ ఇవాళ రకరకాల ఛానల్స్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం భాష మాట్లాడుతున్నారో అర్థం కాని విషయం అయిపోయింది.
భాష అర్థం కాదు, భావం అర్థం కాదు.
మొన్న ఎవరో ఈ మధ్య కూడా ఒక ఆమె, ఒక యాంకరు నాకు కలిస్తే ఆమె చక్కటి తెలుగులో మాట్లాడుతుంది. ఏమో నువ్వు ఇంత చక్కటి తెలుగులో మాట్లాడుతావు, మళ్ళీ మీ ఛానల్లోకి వెళ్తే వేరే విధంగా మాట్లాడితే మా యాజమాన్యాన్ని బట్టి మాట్లాడుతానండి, నాకు తెలుగు రాక కాదు అని చెప్పి
చూడండి మరి పాపం ఏం చేస్తారు వాళ్ళు.
ఆ రకమైన పరిస్థితి వచ్చింది.
అదే ఇప్పుడు మనం ఉప్పెనికి వద్దామండి, దివిసీమ.
ఇప్పుడు మీరు చూడండి, ఈ మనకి అన్ని రాష్ట్రాల ఛానల్స్ వస్తాయి మనకి.
అవును,
మన వాళ్ళు మాత్రం బీబీసీలో కూర్చున్నట్టు కూర్చుంటారు కోటు గీటు వేసుకుని. కానీ పక్కన తమిళనాడు ఛానల్ చూడండి, లేదా మలయాళం ఛానల్ చూడండి, వాళ్ళ వస్త్రధారణలోనే వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఎవరో ఒక చీర లేకపోతే పరిగానే కట్టుకుని కనపడరు మనకి. ఒక పండగ రోజుల్లో ఏదో పండగ రోజుల్లో కూర్చుంటారు తప్ప మిగతా రోజులు లేదు.
అది మీరు ప్రభుత్వాలే రూల్ చేయలేరా అండి?
ఆ మిగతా మాత్రం అన్నీ కనపడతా ఉంటాయి రోజు.
అవును,
ఇప్పుడు అది తెలుగు ఛానల్ లేకపోతే ఇది ఇంగ్లీష్ ఛానల్ అర్థం కాని విధంగా ఉంటుంది, తెలియని విధంగా ఉంటుంది.
తెలియదు మనకి అసలు. కానీ అవి గవర్నమెంట్ ఏమి మనకి అది దీన్ని ఇలా ఉండాలి అని నిర్దేశించడానికి అసలు హక్కు ఉండదా అండి?
అది లేదండి, అది గవర్నమెంట్కి ఆలోచన లేదు అసలు.
అసలు మామూలుగా హక్కు ఉంటుందా నాకు తెలియక అడుగుతున్నాను అంతే.
ప్రభుత్వం గురించి మాట్లాడుకుంటే ఎంత తక్కువ మాట్లాడుతుంది మంచిది. కానీ ఇప్పుడు అంటే యాక్చువల్గా రూల్ కాదు, ఇక్కడ తెలుగు జాతి యొక్క పరిస్థితి అంటే ప్రభుత్వం ఇప్పుడు ఎలా ఉంటుంది, ప్రజల యొక్క ఆలోచన విధంగా ప్రభుత్వం ఉంటుంది.
లేదు లేదు, రూల్ గురించి అడుగుతా అసలు. అంటే చెప్పే హక్కు ఉంది కదా అసలు.
కానీ ప్రజలు భాష గురించి ఆలోచించినప్పుడు ప్రభుత్వం మాత్రం ఏం చేస్తుంది?
అవును, రెండు ఉండాలండి ఒకలా.
ఇప్పుడు తమిళనాడు ఉందండి, తమిళనాడులో భాష ప్రాధాన్యత.
అవును
అందుకని ఏ ఎన్నికలు జరిగినా ఎన్నికల్లో ముందు మేనిఫెస్టోలో ఫస్ట్ ఏముంటుంది? భాష ఉంటుంది. ఇక్కడ అది ఉండదు కదా. ఇక్కడ సంక్షేమ పథకాలు మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం ఉంటుంది తప్ప భాష గురించి ఏ పార్టీ అయినా ఒక మాట మాట్లాడిన పరిస్థితి ఉండదు కదా. ఇక్కడ లేదు. ఈ ఒక్క రాష్ట్రమే. పక్కన కన్నడ అనుకోండి, కన్నడలో మొన్న అక్కడ చూసాం మనం, కన్నడలో రాసి లేదని చెప్పేసి వీళ్ళు దాడి చేశారు ఒక విమానాశ్రయం మీద దాని మీద.
అవును అవును,
ఆ రకంగా వాళ్ళకి అంత పట్టుదల ఉంటుంది, మన దగ్గర లేదు అది. ఆ లేకపోవడంతో
విశాల హృదయం మంది.
సమస్య అది. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు మన ఏమి ఇంగ్లీష్ వాళ్ళుగా మార్చలే, కానీ మనం మారుస్తున్నాం, మనకు మనం మారుస్తున్నాం.
మనకి మనమే మార్చుకున్నాం
వాళ్ళు ఏం చేయలే, వాళ్ళు తెలుగునే పోషించారు, తెలుగుని నేర్చుకున్నారు పాపం. బ్రౌన్ కానీ మెకంజీ కానీ వీళ్ళందరూ తెలుగుని పోషించిన మానేయులు కదా. మనం ఏమంటాం, వాళ్ళందరూ వాళ్ళు ఏమాత్రం భాష నిలబెట్టారంటే వాళ్ళ పేర్లు మనం స్మరించక తప్పదు కదా.
తప్పనిసరిగా అండి.
కానీ మన దగ్గర అట్లా లేదు కదా సార్.
మన వాళ్ళే మన దాన్ని చంపేస్తున్నారు.
మనం మన తెలుగు పాఠాలు నేర్పకపోతే, తెలుగు భాష అక్షరాలు నేర్పకపోతే ఇంకా తెలుగు జాతి ఎక్కడ ఉంటుంది? దాన్ని ఎక్కడ ఆలోచించుకున్న పరిస్థితులు ప్రభుత్వాల దగ్గర లేవు. ఇప్పుడు మా బట్టలు మాడితే మా మీద మళ్ళా ఎదురు దాడి చేస్తారు, మీరు పేదవర్గాలకు వ్యతిరేకం, పేదవాళ్ళు ఇంగ్లీష్ చదువుకోవాలి, ఇంగ్లీష్ చదవద్దని ఎవరన్నారు? తెలుగు ఖచ్చితంగా నేర్పమంటున్నాం, అంతకంటే ఏముంది?
ఎవరైనా అది అడుగుతాం తప్పనిసరి, మన భాష తప్పనిసరి.
ఇది భాషాపూర్వకంగా ఏర్పడ్డ జాతి ఎప్పుడైతే భాష నశిస్తుందో జాతి నశిస్తున్న సత్యాన్ని ప్రజలు గమనించాలి, ప్రభుత్వం గమనించాలి. అందుకే భాషకు ప్రాధాన్యత ఇచ్చి భాష మీద పట్టుతో ఉండే విధంగా భావితరాలను తయారు చేయాలి. మేము చదువుకున్న రోజుల్లో సుమతి శతకాలు, లేకపోతే దాస శతకాలు, లేకపోతే వేమన శతకాలు ఈ బట్టి పట్టించేవాళ్ళు.
అన్నీ ఉండేవి, బట్టి పట్టించేవారు.
ఈ బట్టి పట్టడం ఒకసారి పొరపాటు అయిందా అనిపిస్తుంది, ఏదన్నా తప్పు చేద్దాం అనుకున్నాడు ఒక పద్యం గుర్తుకొస్తే ఆగిపోతూ ఉంటాం, ఉపయోగపడుతున్నాయి ఆగిపోతాం.
ఆ తర్వాత జీవితంలో ఉపయోగపడ్డాయి అవి. కరెక్ట్ అండి, అది
ఏదైనా కోపం వచ్చేవారు అంటే తన కోపం తన శత్రువుని గుర్తుకొస్తే ఆగిపోతాం, అప్లై చేసుకుంటాం, మళ్ళీ దిగమింగుకుంటాం కోపాన్ని.
అది అప్లై చేసుకుంటూ ఉంటారు.
ఇవాళ ఏమి పిల్లలు నేర్పట్లేదు కదా. ఇవాళ బాలవాడీల నుంచే ఇంగ్లీష్ రైమ్స్ నేర్పుతున్నారు, అర్థం పర్థం ఇంగ్లీష్ రైమ్స్.
అవును,
మన తరంలో శతక పద్యాలతోనే మన ఇదే ఇది చేతన మొత్తం అది మొట్టమొదటి పాఠంగా ఉండేది మా చిన్నప్పటి వరకు.
ఎవరికి చేతమైన ముద్ద కూడా అది కూడా రాదు, అది రాదు, అది రాదు ఇప్పుడు.
ఇప్పుడు అదే మళ్ళీ అవన్నీ మర్చిపోయాము.
vyus యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.